హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన స్టార్ ఎక్స్ నెట్వర్క్ యాప్లో అయితే హాల్వింగ్ అయితే స్టార్ట్ కావడం జరిగింది. హాల్వింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనకి వచ్చే మైనింగ్ బేస్ రేట్లో వచ్చిన మార్పులు ఏమిటి, రెఫరల్ ద్వారా వచ్చే బూస్ట్ రేట్ యొక్క మార్పు ఏమిటి, దాంతోపాటు మనకి కేవైసీ ఎప్పుడు ఉంటుంది, ఇంక దాంతోపాటు లిస్టింగ్ ఎప్పుడు ఉంటుంది అని తెలుసుకోబోతున్నామండి. సో హాల్వింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఖచ్చితంగా కేవైసీ చేసుకోవాలంటే థౌజండ్ టోకెన్స్ అయితే మ్యాండేటరీ అండి. సో ఖచ్చితంగా చేయాలన్నమాట. సో దానికి సంబంధించి కూడా మాట్లాడతాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చేట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాను. ఖచ్చితంగా ఇక్కడ ముందు చూసినట్లయితేనండి, స్టార్ ఎక్స్ నెట్వర్క్ వాళ్ళు అయితే మనకి ఆల్రెడీ వైట్ పేపర్లో కూడా చెప్పడం జరిగింది. ఈ ఫిబ్రవరి నెలలో మన ఛానల్లో కూడా ఒక వీడియో అయితే వచ్చిందండి. సో హాల్వింగ్ అయితే ఉంటుందని. సో అనుకున్నట్లుగానే ఈరోజు ఫిబ్రవరి పంతొమ్మిది హాల్వింగ్ అయితే ఈరోజు మార్నింగ్ అయితే స్టార్ట్ అయితే అయిపోయిందండి. సో ప్లే స్టోర్లో ఇంకా స్టార్ ఎక్స్ నెట్వర్క్ యాప్ అయితే అప్డేట్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా అప్డేట్ చేసుకుని దాంతోపాటు మన వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. సో అక్కడైతే మీకు ఫ్లాష్ అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. సో చాలామంది కూడా morning WhatsApp channel update page చూసి మాత్రమే అప్డేట్ చేసుకున్నారు. సో అది కూడా గమనించండి పాయింట్ అయితే. సో వీళ్ళు మనకి ఏం చెబుతున్నారంటే స్టార్ ఎక్స్ నెట్వర్క్లో మైనింగ్ రివార్డ్ హాల్వింగ్ అనేది పూర్తయింది. సో మనకైతే హాల్వింగ్ అనేది ఈరోజు పంతొమ్మిది తారీఖు కదా స్టార్ట్ అవుతుంది ముందు చెప్పడం జరిగిందండి. అనుకున్నట్లుగానే మనకైతే డేట్లు పోస్ట్ పోన్ లేకుండా ఇదైతే మన ముందుకైతే రావడం జరిగిందండి. మా టోకెనామిక్స్ మోడల్లో నిర్వహించబడిన విధంగా మరియు అధికారిక స్టార్ ఎక్స్ నెట్వర్క్ వైట్ పేపర్లో వివరించిన విధంగా షెడ్యూల్ చేయబడిన మైనింగ్ రివార్డ్ హాల్వింగ్ గురించి ఇప్పుడు విజయవంతంగా పూర్తయిందని మేము చెప్పడానికి అధికారికంగా తెలియజేస్తున్నాము. సో ఇదండి మన స్టార్ ఎక్స్లో ఎవరైతే మైనింగ్ చేసుకుంటారో ఆ కమ్యూనిటీకి అయితే చెబుతున్నారండి. కమ్యూనిటీ అంటే మనమేనండి. సో ఆ పాయింట్ మీరు గమనించాలి. ఈ అప్డేట్ ఇప్పుడు నెట్వర్క్ అంతటా ప్రత్యక్ష ప్రసారం అవుతోంది. సో ఖచ్చితంగా యాప్ని అప్డేట్ చేసుకునే వాళ్ళు ప్లే స్టోర్లో అప్డేట్ చేసుకోండి. సో ఆ పాయింట్ గమనించాలి. సో అప్డేట్ అయిపోయిన తర్వాత మనకి మైనింగ్ అండ్ రెఫరల్ రేట్లో అంటే ప్రతి గంటకు మనం వచ్చే రెఫరల్ మైనింగ్ రేట్ ఉంటుంది కదా, దాంట్లో వచ్చిన మార్పులు ఏమిటి తెలుసుకుందామండి. సో ముందుగా అయితే మైనింగ్ రివార్డ్ తెలుసుకుందాము. సో అందరికీ కూడా వర్తించే సెల్ఫ్ రివార్డ్ అండి ఇది. సెల్ఫ్ మైనింగ్ రివార్డ్ అయితే మనకైతే ఇప్పటి వరకు ఇప్పటి వరకు అయితే పర్ అవర్కి వచ్చేసి zero point three star X token అయితే వచ్చేదండి. పర్ అవర్కి వచ్చేసి జీరో పాయింట్ త్రీ టోకెన్ అనమాట. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే మూడు గంటలకైతే ఒక టోకెన్ అయితే వచ్చేదండి. మూడు గంటలకైతే ఒక టోకెన్ అయితే మనకి రావడం జరిగేది ఇప్పటి వరకు అయితే. కానీ ఈ రోజు నుంచి మాత్రం మనకైతే ఆ యొక్క బేస్ రేట్ అనేది జీరో పాయింట్ త్రీ వన్ నుంచి జీరో పాయింట్ వన్ ఫైవ్కి అయితే తగ్గించడం జరిగిందండి. సో ఫిఫ్టీ పర్సెంట్ అయితే తగ్గించారని చెప్పుకోవచ్చు అండి. సో ఇప్పుడు చూసినట్లయితే మనకి ఒక టోకెన్ కంప్లీట్ అవ్వాలంటే ఇది సెల్ఫ్గా అండి, మనం ఒక్కళ్ళని కూడా రెఫర్ చేయకపోయినా వర్తించే రూల్ అనమాట. సెల్ఫ్గా మనకు వన్ టోకెన్ రావాలనుకుంటే ఖచ్చితంగా మనకైతే ఆరు గంటల సమయం పడుతుందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే దీంట్లో మార్పు అయితే రావడం జరిగిందండి. సో అందరూ కూడా గమనించాలి. సో హాల్వింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, అందరూ కూడా త్వరపడండి, ఎక్కువ టోకెన్ సంపాదించుకొని చెప్పడం జరిగింది ఆల్రెడీ. సో ఆల్రెడీ మన వాళ్ళు అయితే ఆ పని చాలామంది చేశారండి. సో కొంతమందికి అయితే కుదరలేదు.
సో కుదరకపోయినా పర్లేదండి, సెల్ఫ్ మైనింగ్ అయితే ఆపదు ఎవరు కూడా. సో ఇదండి పాయింట్ అయితే. ఇప్పుడు ఇంకా ముఖ్యమైన టాపిక్ అండి, రెఫరల్ బూస్ట్ గురించి. ఇప్పుడు చూసినట్లయితే మనకి హాల్వింగ్ అనేది ఈరోజు స్టార్ట్ అయిందండి. నిన్నటి వరకు కూడా మనం ఒక యూజర్ని రెఫర్ చేయడం ద్వారా, అంటే స్టార్ఎక్స్ నెట్వర్క్లో మనం అయితే ఒక ఫ్రెండ్ని రెఫర్ చేయడం ద్వారా ఆ ఫ్రెండ్ కూడా యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకుంటే, ఆ ఫ్రెండ్ కూడా యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకుంటే మనకైతే zero point three three token అయితే వచ్చేదండి. సో మనకైతే సెల్ఫ్గా ఒక మూడు గంటలకు ఒక టోకెను, ఇంకా దాంతోపాటు ఫ్రెండ్ ఒకరిని రెఫర్ చేసాం కాబట్టి తన ద్వారా వచ్చే మైనింగ్ స్పీడ్ అనేది హెల్ప్ అయ్యి మనకి ప్రతి మూడు గంటలకు రెండు టోకెన్లు అయితే వచ్చేయండి నిన్నటి వరకు కూడా. సో ఇదండి పాయింట్ అయితే. కాకపోతే ఈ రోజు నుంచి మనకైతే అది కూడా రెడ్యూస్ కావడం జరిగిందండి హాల్వింగ్ రేట్ అయితే. సో ఇప్పుడు మనం ఒక ఫ్రెండ్ని సక్సెస్ఫుల్గా రెఫర్ చేసిన తర్వాత మనకైతే ఎటువంటి టోకెన్స్ రావండి, జస్ట్ మనకి మైనింగ్ స్పీడ్ మాత్రమే పెరుగుతుంది అనమాట. సో మనం ఒక ఫ్రెండ్ రెఫర్ చేసిన తర్వాత అయితే ఆ ఫ్రెండ్ కూడా యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకున్న ద్వారా మాత్రం మీకైతే zero point one eight five zero token అయితే లభిస్తుందండి. సో చూసినట్లయితే మనకి దరిదాపుగా అండి మనకి సెల్ఫ్ మైనింగ్ రేటు, ఈ టీమ్ బోనస్ రేటు కూడా మనకైతే ఆల్మోస్ట్ ఒకేలాగైతే ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే ఆ రెండు టోకెన్లు సంపాదించుకోవాలనుకుంటే మనకైతే ఆరు గంటల సమయం పడుతుందండి. ఏదో ఒక్క వ్యక్తిని రిఫర్ చేస్తే మనం ఖచ్చితంగా రెండు టోకెన్లు సంపాదించడానికి అయితే మనకైతే ఆరు గంటల సమయం పడుతుందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత తక్కువ స్పీడ్ అనేది మనకి మొత్తం సప్లై అండి. జస్ట్ తొమ్మిది కోట్ల టోకెన్స్ మాత్రం వీళ్ళైతే ఇక్కడ సప్లైలో పెట్టడం జరిగిందండి. సో చాలా చాలా వెరీ సూన్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి అందుకోసం వీళ్ళైతే ఎక్కువ మైనింగ్ స్పీడ్ ఇవ్వలేదండి. సో అందుకోసమే ఈ పాయింట్ అయితే మీరు గమనించాలని మొదటి నుంచి చెబుతున్నాను. ఈ మార్పులు టోకెన్ ఉద్గారాలు నిర్ణయించడంలో, దీర్ఘకాలిక స్థిరత్వాన్ని కొనసాగించడంలో మరియు క్రియాశీల వినియోగదారులకు రివార్డులు న్యాయమైన పంపిణీని నిర్ధారించడంలో సహాయపడుతుంది. సో చూసినట్లయితేనండి ఈ విధంగా ఎందుకు పెట్టాము అని మీరు అడిగినట్లయితే ఖచ్చితంగా ఒక మంచి రీజన్ అయితే ఉంటుందండి. ఎప్పుడూ కూడా టోకెన్స్ అనేది ఒకేలాగా ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా దానికంటూ ఒక డిమాండ్ అయితే ఉండదండి. ఎప్పుడైతే మనకి హాల్వింగ్ అయితే ఉంటుందో పబ్లిక్ అయితే మన ప్రాజెక్ట్కి అయితే రావాల్సిన పబ్లిక్ అయితే బాగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు అండి. ఆల్రెడీ మనకైతే యాభై వేల డౌన్లోడ్స్ అయితే అఫీషియల్గా క్రాస్ అయిందండి. యాభై వేల కంటే ఎక్కువ మంది మైనింగ్ అయితే చేసుకున్నారు. సో మనం చాలా అంటే చాలా తక్కువ కాలంలోనే లక్షకైతే వెళ్ళబోతున్నాం కమ్యూనిటీ అనేది. సో అందుకోసమే హాల్వింగ్ అయితే పెట్టడం జరిగింది. ఇంకో విషయం అండి, మన దగ్గర తక్కువ టోకెన్స్ ఉన్నాయని బాధ ఏం పడక్కర్లేదని, మనకైతే మంచి ప్రైస్కి లిస్టింగ్ అయితే అవుతుంది కాబట్టి మన దగ్గర తక్కువ టోకెన్స్ ఉన్నా సరే ఒక మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. సో అందరూ కూడా ఫోకస్గా ఉండి మీకు కుదిరినంతలో మీకు కుదిరినంతలో ఖచ్చితంగా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలా చేసుకోవడం ద్వారా మంచి ఇన్కమ్ అనేది నాకు మీకు అందరూ కూడా ఖచ్చితంగా అయితే వస్తుందండి. ఈ పాయింట్ అయితే అందరూ కూడా గమనించాలి. ఇంకా దాంతోపాటు ఇక్కడ ఇక్కడ ఎందుకంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూ గురించి మళ్ళీ మళ్ళీ చెబుతున్నారండి హాల్వింగ్ గురించి. మైనింగ్ రివార్డ్ అనేది, హాల్వింగ్ అనేది ఒక స్టార్ఎక్స్ నెట్వర్క్ యొక్క దీర్ఘ ఆర్థిక వ్యూహంలో ఒక ప్రధానమైన భాగం. కాలక్రమేణా రివార్డులను క్రమంగా తగ్గించడం ద్వారా ఈ ఈకోసిస్టమ్ టోకెన్ కొరతను బలపరుస్తుంది. సో ఎప్పుడైతే మనకి సప్లై తగ్గుతుందో ఆటోమేటిక్గా డిమాండ్ పెరుగుతుందండి. సో ఇదైతే గమనించండి. ద్రవ్యోల్బణ ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు స్థిరమైన వృద్ధికి మద్దతు ఇస్తుంది. అన్ని సర్దుబాట్లు అధికారిక వైట్ పేపర్లు మనకైతే ఎప్పటికప్పుడు అవైలబిలిటీ ఉంటాయండి. సో ఖచ్చితంగా మనమైతే వైట్ పేపర్ ఫాలో అవుదాము. ఇంకా దాంతోపాటు మనకైతే ఇక్కడ ఎక్స్ అకౌంట్లోనండి ట్విట్టర్ నుంచి కూడా మనకైతే ఎప్పటికప్పుడు అఫీషియల్ పోస్టులు వస్తూనే ఉంటాయి. సో దాని మనం కూడా వాటిని కూడా ఫాలో అవడం ద్వారా మనకి అన్ని విషయాలు తెలుస్తాయండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదండి మనకైతే ఈరోజు అయితే హాల్వింగ్ అయితే సక్సెస్ఫుల్గా స్టార్ట్ కావడం జరిగింది. అప్లై అందరికీ అయిపోయిందండి. ఈరోజు మార్నింగ్ అయితే అందరూ కూడా అప్లై అయితే అయిపోయింది. సో మీరు కూడా చెక్ చేసుకోండి కావాలనుకుంటే సెల్ఫ్ మైనర్స్ అదేవిధంగా టీమ్ మైనర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క హాల్వింగ్ స్పీడ్ అనేది ఇంక్రీజ్ అయ్యే మనకైతే డిక్రీజ్ అయితే అయిందండి. సో ఫిఫ్టీ పర్సెంట్ అయితే తగ్గిందండి. దగ్గర దగ్గర మనకైతే సగానికి సగం టోకెన్స్ అయితే తగ్గడం జరిగిందండి. సో ఈ రూల్ అనేది అందరికీ వర్తిస్తుంది కాబట్టి అందరూ కూడా ఎప్పటి నుంచైనా సరే మంచిగా హాల్వింగ్ చేయాలని కోరుకుంటున్నాను. మైనింగ్ అనేది చేసుకోవడం మంచిదేనండి. ఎందుకంటే మళ్ళీ హాల్వింగ్ అయితే మనకి ఆగస్ట్ నెలలో ఉందండి. మళ్ళీ మనకి ఆగస్ట్ నెలలో అయితే హాల్వింగ్ అయితే ఉంటుందండి. అప్పుడు ఇంకా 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 తక్కువ టోకెన్స్ వస్తాయండి. సో ఖచ్చితంగా ఎప్పటి నుంచి ఈ ప్రాజెక్ట్లో మీరందరూ కూడా హాల్వింగ్ అయితే వచ్చే ముందే ఎక్కువ టోకెన్స్ని మైనింగ్ ద్వారా టీమ్ రెఫరెన్స్ ద్వారా చేయాలని కోరుకుంటున్నాను. మనకి కేవీసీ అండి. కేవీసీ అయితే మనకి మార్చి నెల అయితే ఉంది. మార్చి ఇరవై ఎనిమిది నుంచి మనకైతే కేవీసీలు స్టార్ట్ కాబోతున్నాయండి. సింపుల్గా చెప్పాలంటే ఏప్రిల్ స్టార్టింగ్ అనుకోండి, సింపుల్గా చెప్తున్నా. సో అదండి ఈ అప్డేట్ కూడా మనకైతే ఒక వన్ మంత్ బ్యాక్ రావడం జరిగింది. సో ఈ లోపల థౌసండ్ టోకెన్స్ అయితే ఖచ్చితంగా అందరూ కూడా మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఆ రోజు కల్లా మీరు థౌసండ్ టోకెన్స్ చేయకపోయినా పర్వాలేదండి, మనకి అవకాశం ఉందండి ఎక్స్ట్రా. ఎందుకంటే చాలామంది కూడా ఎందుకంటే మనం మార్చి ట్వంటీ ఎయిత్ లోపే ఖచ్చితంగా థౌసండ్ టోకెన్స్ చేయాలని అడుగుతున్నారండి. సో ఈ థౌసండ్ టోకెన్స్ ఎందుకు చేయాలంటే కేవైసీ చేసుకోవడానికి అర్హత పొందడానికి మాత్రమేనండి. సో ఇది మీరు లిస్టింగ్ లోపు లిస్టింగ్ లోపైనా తయారు చేసుకోవచ్చు. లిస్టింగ్ లోపైనా సరే థౌసండ్ టోకెన్స్ అయితే మీరైతే మైనింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ఎవరు కూడా వరీ అవ్వక్కర్లేదు పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారంగా. సో చూసినట్లయితే మనకి సో సెల్ఫ్గా మైనింగ్ చేసుకోవడం ద్వారా జీరో పాయింట్ వన్ ఫైవ్ అయితే వస్తుంది కదా, జీరో పాయింట్ వన్ ఫైవ్ అయితే మనకైతే మైనింగ్ అయితే వస్తుంది. సో ప్రతిరోజు అండి మనకి మూడు పాయింట్ ఆరు టోకెన్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. దరిదాపుగా మనకైతే మూడున్నర టోకెన్స్ అయితే ప్రతిరోజు కూడా సెల్ఫ్గా అండి, ఎవరికి వాళ్ళు మైనింగ్ చేసుకున్నా సరే వాళ్ళకైతే ఖచ్చితంగా లభిస్తుంది చెప్పుకోవచ్చు. ఇప్పుడండి ఈరోజు జాయిన్ అయిన వాళ్ళు కూడా మాట్లాడుతున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్కి ఒక టూ హండ్రెడ్ డేస్ ఉంది అనుకుందామండి. సో హాల్వింగ్ అనేది మనకైతే జరుగుతూనే ఉంటుంది మధ్యలోనే. సో లిస్టింగ్కి ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ డేస్ అయితే ఖచ్చితంగా ఒక రఫ్గా ఉందనుకుందాం, రఫ్ మాట అయితే. సో అప్పటికల్లా మీరైతే ఏడు వందల ఇరవై టోకెన్స్ అయితే సంపాదించుకోవచ్చండి. నేను చెప్పేది కేవైసీ గురించి కాదని లిస్టింగ్ గురించి అనమాట. లిస్టింగ్ లోపల మీరు కేవైసీ చేసుకోవచ్చు కదా అని చెబుతున్నారు. ఈ లోపల మీరు ఒకే ఒక్క ఫ్రెండ్ రిఫర్ చేయడం ద్వారా మీరైతే పదిహేను వందల నుంచి రెండు వేల టోకెన్ల వరకు సంపాదించుకోవచ్చు, ఒక్క ఫ్రెండ్ రిఫర్ చేసినా సరే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడండి మనం సెల్ఫ్గా మైనింగ్ చేసుకుంటున్నాము. ఇంక దాంతోపాటు ఒకే ఒక్క ఫ్రెండ్ని ఒకే ఒక్క ఫ్రెండ్ మాత్రం మనం అయితే రిఫర్ చేస్తాను అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు ఒకే ఒక్క ఫ్రెండ్ రిఫర్ చేశారు అనుకుందాం, ఆ వ్యక్తి కూడా ఖచ్చితంగా మైనింగ్ అనేది రెగ్యులర్ చేస్తున్నాడు అనుకోండి, అప్పుడు మీకు పర్ అవర్కి అయితే జీరో పాయింట్ త్రీ త్రీ వస్తుందండి. జీరో పాయింట్ త్రీ త్రీ అయితే లభిస్తుంది మైనింగ్ స్పీడ్ అనేది. సో ప్రతిరోజు కూడా మీకైతే ఎనిమిది టోకెన్ల వరకు మైనింగ్ అయితే వస్తుంది. ఎనిమిది టోకెన్ల వరకు అయితే వస్తుంది. మళ్ళీ అక్కడ బూస్టప్స్ ఉంటాయండి కింద మన యొక్క మెయిన్ బ్యాలెన్స్ కింద అయితే ఆ బూస్టప్స్ కూడా యూస్ చేసుకోండి, మీకైతే మంచిగా స్పీడ్ అయితే పెరుగుతుందండి. అందరు కూడా చెబుతున్నాను ఈ పాయింట్ అయితే. సో ఈ విధంగా ఒక్క ఫ్రెండ్ మీరు రెఫర్ చేసినా సరే రోజుకి ఎనిమిది టోకెన్స్ వరకు వస్తాయండి. సో ఎనిమిది అనుకున్నా సరే ఒక టూ హండ్రెడ్ డేస్కి అయితే చూసారైతే నేను చెప్పినట్టుగానే ఎక్కువగానే వచ్చిందండి. ఒక పదహారు వందల టోకెన్లు అయితే మీరు సంపాదించుకోవచ్చండి. సో చాలా చాలా మంచి ప్లాన్ అయితే ఇదండి. సో మీరు అట్లీస్ట్ ఒక్క ఫ్రెండ్ని, ఒక యాక్టివ్ ఫ్రెండ్ అయితే రెఫర్ చేయడానికి ట్రై చేయండి. మీరు కేవైసీ స్లాట్ అనేది వచ్చింది మార్చి ఇరవై ఎనిమిది, కానీ మీరు లిస్టింగ్ లోపైనా పర్వాలేదు కేవైసీ చేసుకోవచ్చండి. ఆ రోజు కారు చేసుకుని రూల్ ఏం లేదు కదా. సో ఇదండి పాయింట్ ఆఫ్ వ్యూ అయితే. కాబట్టి మనకైతే ఏ విధంగా అయితే ఉంటుంది. మనకి కట్ ఆఫ్స్ కానీ రేషియోస్ ఏం లేవండి. అన్ని టోకెన్స్ కూడా మనకి ఈ ప్రాజెక్ట్లో అయితే అన్ని టోకెన్స్ కూడా మనకే ఇస్తారండి. దీంట్లో కట్ ఆఫ్ కానీ రేషియోలు కానీ ఏముండవు. సో వాటిలో మనకైతే విత్డ్రాకి ఎంత పర్సెంటేజ్ ఇస్తారో దాని పర్సెంటేజ్ ప్రకారం మనమైతే ఆ రోజు విత్డ్రా పెట్టుకుంటామండి. సో మంచి ప్రైస్ లిస్టింగ్ అయితే అవుతుంది. ఈ ప్రాజెక్ట్ని అయితే మన తెలుగు వాళ్ళు అయితే ఖచ్చితంగా మిస్ అయితే అవ్వకూడదని కోరుకుంటున్నాను. ఈ ప్రాజెక్ట్ సంబంధించి మెయిన్ ఇన్ఫో, కేవైసీ, లిస్టింగ్. ఇంకో విషయం అండి, లిస్టింగ్ అయితే మనకి క్వార్టర్ త్రీలో కానీ క్వార్టర్ ఫోర్లో కానీ ఉంటుందండి. సో ఇంకా చెప్పాలంటే నవంబర్ డిసెంబర్లో అయితే పక్కా ఉంటుందండి. సో మనకైతే హాల్వింగ్ అనేది ఉంటుంది కాబట్టి మైనింగ్ ఈ లోపల మనం త్వర త్వరగా చేసామనుకోండి ఇంకా మంచిదే, ముందుగా మనకి లిస్టింగ్ అయితే ఉంటుంది. సో కొంచెం లేట్ అయింది అనుకోండి మనకి నవంబర్ డిసెంబర్లో అయితే పక్కా లిస్టింగ్ అయితే ఉంటుందండి, అంతకంటే ముందు కూడా ఉండొచ్చు. సో ఇదండి మెయిన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా ఫోకస్ ఉండి మైనింగ్ అయితే సెల్ఫ్ మైనింగ్ అయినా సరే ఆగొద్దండి. మీరు బూస్టప్స్ వాడుకుంటూ టాస్కులు చేసుకుంటూ మంచిగా చేయడం ద్వారా మీరు సెల్ఫ్గా కూడా ఒకళ్ళ హెల్ప్ లేకుండా కూడా మీరైతే థౌసండ్ టోకెన్స్ సంపాదించుకోవచ్చు అండి కేవైసీ కోసం అయితే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదండి మనకైతే ఈరోజు అప్డేట్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీమ్ సభ్యులు గ్రూప్ సభ్యులు వాట్సాప్ షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.